Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి పదకొండు అయిపోయింది. ఇక ఇంట్లో అయితే పని అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే మొన్న నుంచి అంటున్నాం కదా పూల చెట్లు తీసుకొద్దాం అని చెప్పేసి, ఇక ఈరోజు అయితే టైం సెట్ చేసుకొని ఇక ఇప్పుడైతే పూల కుండీల కాడికి అయితే పోతున్నాము. అంటే నార్మల్గా ఒక ఫైవ్ అన్నా సిక్స్ అన్నా గులాబీ మొక్కలు, అంటే ఒకటి గులాబీ ఒకటి మల్లె, అట్లా ఒక ఐదారు మొక్కలు అవి తీసుకొని తొట్టీలు ఇంకా అంతే కదా,
వస్తాయి బండి మీద అవన్నీ.
అది వస్తాయి. సంచి తీసుకొని పోతాం కదా, తొట్టిలే అంటున్నా.
కాదు, తొట్టిలు. సిమెంట్.
సిమెంట్ ఒకసారి చూడాలి, సిమెంట్ అయితే బాగుంటాయా లేకుంటే ప్లాస్టిక్వి మంచిగా ఉంటాయా. ఆడికి పోయినాక ఏది క్వాలిటీ బాగుంటే
ప్లాస్టిక్ అయితే వస్తాయి కానీ సిమెంట్ వస్తావు రావు బండి మీద.
చూద్దాం. ఆడికి పోయినాక ఏది మంచిగా ఉంటే అది తీసుకుంటాము. అట్లనే ప్లాస్టిక్ డబ్బాలు ఇంత ఇంత వెడల్పు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఒక రెండు తీసుకుందాం. రెండన్నా మూడన్నా తీసుకున్నాం అనుకో, ఒక దాంట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, ఒక దాంట్లో మెంతులు వేసుకోవచ్చు, ఇంకొక దాంట్లో పుదీనా వేసుకోవచ్చు. ఇట్లా మూడు రకాలవి వేసుకోవడానికి బాగుంటాయి. ఒకసారి అయితే ఆ నర్సరీ కాడికి పోవాలి. నర్సరీ వచ్చేసి తుర్కపల్లి. ఆ నర్సరీ దగ్గరికి పోయి అక్కడ చూసిన ఏమంటారు చెట్లను చూసిన తర్వాత ఏది తీసుకుంటాము అని చెప్పేసి డిసైడ్ అవుతాము. ఇక ఇప్పుడైతే తుర్కపల్లి అయితే వెళ్తున్నాము. పోదామయ్యా.
పోదాం.
మొన్న నానబెట్టిన అవి ఇగో ఇవి శనగలు
ఏంటి? శనిగలు నానబెట్టినావా? మొలకలు వచ్చినాయా?
వచ్చినాయి.
అవి ఏం చేసినావు? పాత తినేసినావా అవి?
తిన్నా, అవి తిన్నా, అవి నానబెట్టినాక మళ్ళీ నానబెట్టిన, కానీ మస్తు వచ్చినాయి.
అవి మళ్ళీ నానబెట్టుకున్నావా? శనిగలు ఇంకా పెసర్లా?
పెసర్లు పెసర్లు ఇంకా కొంచెం ఆగితే వస్తాయి, కానీ పొద్దు పొద్దున తినాలి.
వావ్, వచ్చినాయిగా జ్యోతి.
ఇంకా రాలే మొత్తం. ఇవి పెద్దగా వస్తాయి ఇంకా. ఇగో శనగలకు రాలేదు,
ఇంకా కొంచెం మెల్ మొలకెత్తాలి.
ఇంకా మొలకెత్తాయి. కొంచెం వచ్చినాయి. ఇవి పెద్దగా వస్తే బాగుంటాయి.
అవును.
అసలు పొద్దున్నే తినాలి. తీసుకుందామా? ఇది
తీసుకో.
మంచిగా ఉంది కదా ఇట్లా.
మంచిగానే ఉంది. తొట్టి కూడా తీసుకోకపోయినా చిన్నది లేదా అట్నా?
ఇది తీసుకో, చిన్నవి లేవంట, అది పెద్దగా ఉంది కదా.
చిన్నది లేవా అంటే? అయ్యా,
ఆ, తులసి కూడా కృష్ణ తులసి ఉందంట, లక్ష్మీ తులసి లేదంట.
లక్ష్మీ తులసి కావాలి ఇప్పుడు మనకు.
ఆ, లేవు అవి. దవనం ఉంది కదా అంటే
ఉంది.
దవనం తీసుకుందాం. ఇది కూడా కృష్ణ తులసియేనా?
కాదు కాదు, లక్ష్మీ.
లేదు.
కానీ అది కవర్లు ఉంది కదరా, మీరు తీసుకోతా అంటే నేను ఇస్తాను.
కవర్లోకి వచ్చిందా? రెండు కలిపి
కలమంద అది రెండు కలిపి ఉందిగా.
ఆ, అదే సపరేట్ ఇవ్వమని చెప్తున్నా.
కవర్లో పెట్టిస్తాను.
ఆ, కవర్లో పెట్టి ఇయ్యి. అట్లనే దవనం అయ్యో నేను ఈ లైన్ ఘాటు ఉంది, ఈ లైన్లోకి వస్తుంది.
దవనము గిన్నె ఉంది కదా జ్యోతి. ఓ ఇల్లుంది దవనం.
గీడు ఉన్నాయి కానీ ఇవి ఎండిపోయినట్టుంది కదా.
కొంచెం ఎండిపోతుంది కదా అట్లా.
ఆ, అన్నీ అట్లనే ఉన్నాయి. నేను ఇప్పటిదాకా చూసింది ఇదేనా? నేను ఇదే కదా,
అదే జ్యోతి ఇప్పటిదాకా చూసిందే మళ్ళీ తీసుకున్నావు.
ఇది తీసుకుందాం.
సరే, మా కోసం ఆంటీ అది కలమందలకి వెళ్ళి తీసిస్తుంది మాకు. తీసిందా?
స్మెల్ మంచిగా ఉంది చూడు, ఇది దవనం
దవన స్మెల్, దవన స్మెల్ బాగానే ఉంటుంది కదా.
బాగుంది ఇది.
ఇంకా రెండేనా ఇడ?
ఆ, రెండే చూద్దాం ఇంకేమన్నా ఉన్నాయేమో. మళ్ళీ మళ్ళీ ఏ చెట్టు తీసుకుందాం?
అడుగు ఏం మల్లె చెట్టు ఇది?
ఇది పొడుగు
అది పొడుగు వస్తుంది రా, ఏడంత్రాల మళ్ళీ. అది రెగ్యులర్గా వస్తుంది వన్ ఇయర్ మొత్తం, సీజన్ తోటి సంబంధం లేదు అది.
అవునా?
బొండు మల్లె ఉంటది కదా, అవి లేవా?
అది లేవు ఇక సమ్మర్ ముందట వస్తుంది అది.
తీసుకుంటావా ఒకటి?
ఆ, ఒకటి తీసుకుందాం. ఇది ఎంత?
అరవై రూపాయలు.
అరవై రూపాయలంట. ఏదైనా అరవైనా అంటే?
మల్లె, మందారం, గులాబీ, ఎక్సోరాలు అరవై.
ఆహా.
ఇక మిగతాయి చెట్టుని బట్టి.
ఆహా, ఇవి అంటున్నా. ఇదే అలా మల్లె చెట్లు అలా ఏదైనా అరవైనా?
అరవై.
ఇదే తీసుకుందాం కదా.
అదే తీసుకుంటావు. సరే తీసుకున్నావు జ్యోతి?
ఐదు తీసుకున్నా, మందార కూడా తీసుకుందాం అన్నంగా.
మందారాలు ఉన్నాయా?
ఏమో బయట పెట్టిందా అక్క, లోపట అయ్యో ఉన్నాయి, ఈడనే ఉన్నాయి మందారం.
అవునా? ఇవి అవేగా జ్యోతి మందారం.
ఇవి తర్వాత చూద్దాం.
మందారం వద్దు తీ, తర్వాత చూద్దాం.
ఇవి చిన్న చిన్నగా మామూలుగా పెట్టుకోనికైతే తీసుకున్నాం.
ఈడ ఐదు చెట్లు, ఆడ ఐదు చెట్లు, పది.
ఆ, నిజంగా పదైనాయి. ఇక పోయి ఆ తొట్టిలు మాట్లాడుకొని ఎట్లా తీసుకోవాలమో ఏమో, కవర్లో పట్టాయి, బ్యాగ్లోనే ఇస్తుంది అక్క.
ఇదేనా ఎర్రమట్టి?
ఇదే.
నేను ఎర్రమట్టి అంటే ఇట్లా కుప్పలు కుప్పలు ఉంటుంది కదా.
కాదు, భూములు ఉంటే తవ్వుకొని పోవాలా.
అవునా, కొండ లెక్క ఉంటుంది కదా, అట్లా తీసుకుపోతారేమో అని అనుకున్నా అప్పుడు నువ్వు తీసుకొస్తే.
లేదు.
కానీ ఇంత కష్టం అని తెలియదు, ఇప్పుడే చూస్తున్నా. ఇప్పుడు అదంతా దొవ్వి సంచులు వేసుకొని పోవాలి. పారదేస్తే మంచిగా ఉండే.
ఎందుకు ఆరెందుకు?
సాఫ్ చేసుకొని చేసుకుంటే అయిపోవు కదా.
ఏం కాదు,
ఏం కదా. ఎంత రెండు సంచులు తెచ్చిన నేనైతే.
అనవసరంగా తెచ్చిన ఒకసారి మస్తు అవుతుంది మనం.
అంటే చెట్లు పది తెచ్చినాం కదా, ఇప్పుడు తొట్టి నిండుంటేనే కదా మంచిగా ఉంటుంది.
ఇక్కడ ఒకటి
పెడ్డలు పెడ్డలు అట్నే వేస్తావా ఎట్లా?
ఇక ఇట్లా వెళ్తాం అన్నమాట.
అదే ఇది ఎర్రమట్టే కానీ ఇప్పుడు ఇంట్లో వేస్తావా? పెడ్డలు పెడ్డలు అట్నే వేస్తావా? ఇంటికి పోయినాక సాఫ్ చేసుకుందామా?
ఇంటికి పోయినాక లేస్తావు ఎట్లాగో.
అవును, ఎట్లయినా కరిగిపోతుంది వాటర్ వేస్తే. అట్లనే వేసేసేయి ఇక, ఇంకేం చేస్తాం. కానీ మంచిగానే ఉంది ఎర్రగా, ఎర్రమట్టికి ఎర్రగా ఉండదా కానీ అంతేనా? పోయి తీసుకుపోయినాక ఆ తొట్టిలల్లో ఇక చెట్లు పెట్టి మట్టి పోసి చెట్లు పెడితే మంచిగా రోజు నీళ్ళు పోసుకోనీకి ఉంటుంది. మెల్లగా మంచిగా వస్తుంది కదా మట్టి, ఎర్రగా ఉంది, బాగుంది మట్టి. మరి ఏమంటారు పెడ్డలు పెడ్డలు ఎందుకు వస్తలేదు అది కొట్టినా కొద్దీ?
పెడలు పెడలా ఇప్పుడు ఈ గుంతుందా, ఈ గుంతలో పోతే పొడి పొడి లెక్క వస్తుంది.
అవును. ఇప్పుడు సైడ్గా
ఇట్లా సైడ్కి ఇట్లా తోకుండా తోకుండా పోతే పెడలు పెడలు వెళ్తుంది అన్నమాట.
అవునా? ఇదంతా ఎర్రమట్టేనా ఇటుకెంచి ఇదంతా మొత్తం ఎట్లుంది చూడు ఇదంతా.
అదంతే రన్నమాట. ఇది రాక ఇది ఇటు సైడ్ చేను పెడితే మంచిగా పడుతుంది.
అవును, ఎవరిదో ఏమో, మస్తు గట్టిగా ఉంది కదా ఇది. అట్లా చేస్తే పెడ్డలు పెడ్డలు వస్తుంది కదా.
ఇలా కొడితే పెడలు వెళ్తుంది.
అదే
తంగపొడి తెంపుతున్నావా? తంగడి పో
పువ్వు తెంపుతున్నా,
సరిపోదా జ్యోతి, మస్తు అవుతుంది.
మస్తు అవుతుంది దానిలోనికి. అమ్మో నేను రెండు సంచులు తెంపుకోదామని అనుకున్నా, సారీ మట్టి తీసుకోదామని అనుకున్నా, కానీ ఇగో ఇది మొత్తం నిండా కూడా నిండలేదు,
బరువు మస్తు ఉంటుంది మరి. లేస్తలే,
లేస్తేనే లేదు ఇది. ఇంకా నేను రెండు తీసుకోదామని అనుకున్నా, కానీ బరువు చూస్తే గంతగానం ఉంది. చాలు ఇక ఆడికే చాలు, దాన్నే స ఏమంటారు సరిపెట్టుకుందాం అని చెప్పేసి చెప్తే అక్కడికి ఆగిపోయిండు.
సరిపోతుంది, మస్తు అవుతుంది వీటికి.
ఇవి ఒక పది తొట్టిలకు కావాలి, సరిపోతాయా?
ఓ మస్తు అవుతుంది, చిన్న తొట్టిలేగా.
చిన్న తొట్టిలే కానీ పది ఉన్నాయి. ఇక పదిటికి సరిపోయినా సరిపోకున్నా ఎట్నో అట్లా అడ్జస్ట్ చేసి చేసుకోవాలి. లేకు సరిపోకపోతే ఇంకొక సంచి ఉంది, అది మళ్ళీ వచ్చినప్పుడు ఆయన పట్టుకొని వస్తాడు. ప్రస్తుతానికైతే ఒక సంచి అయితే తీసుకొని పోతున్నాం. ఈ ఒక్క సంచికే మస్తు దమ్ము వస్తుంది, బరువు ఎక్కువ ఉంది, లేకపోతే దమ్ము రాకపోతే ఇంకేది
ఇంకొంచెం వేద్దాం అలా అలా మట్టి
వద్దన్నావుగా.
సరిపోతుందా?
ఏ సాల్తీ ఈ బండి మళ్ళీ గాడబెట్టొచ్చినాము.
ఆడదాకా మోసుకోవాలి ఇప్పుడు అది.
కానీ
అది తంగడి పువ్వు ఎందుకు వేస్తారు తెలుసా జ్యోతి?
తెలియదు.
తంగడి పువ్వు ఇంటికి పోయేసరికి ఏడు తరాలు. నాకు కూడా తెలియదు ఎందుకు వేస్తారో, అమ్మాయి చెప్పింది కానీ మర్చిపోయినా.
అవునా
ఏడు రంగులు మారుతుందట జ్యోతి ఇంటికి పోయేసరికి.
అవునా, ఏంది రంగులో కానీ దీన్ని ఎత్తుకుంటే ఆ రంగులన్నీ మారినట్టే ఇక.
అంతేనా?
కానీ మస్తు బరువు ఉంది. ఇంకా నిన్ను ఒక్కనే పంపిద్దామని అనుకున్నా నేను.
సరే అప్ప.
అంటే ఏదైనా వచ్చి చూస్తేనే తెలుస్తుంది.
తెలుస్తుంది బాధ ఏందనేది. అడిగి పోయి ఎత్తుకరాప అంటే కుప్ప కుప్ప ఉంటుందేమో, వాళ్ళకి వెళ్ళి నొక్కొస్తాం అనుకున్నా.
మరి నేను గట్నే అనుకున్నా, తొవ్వాల తొవ్వాలంటే గాడ పోయేయడం దూతాడని అనుకున్నా.
అట్లా కుప్ప రాసి వస్తారు కదా, అట్లా వేసుకొని రప్ప అన్నట్టు చెప్పినావు.
మరి నేను అట్నే అనుకున్నా, మరి నాకేం తెలుసు.
వచ్చి తవ్వుకోవాలి జ్యోతి. ఈడ ఇదంతా మీది తెల్ల తెల్ల ఉంటుంది, జర లోపలికి పోతున్నా కొద్దిగా ఎర్రగా ఇట్లా వెళ్తుంటుంది.
ఎర్రగా అవుతుంది కానీ ఇప్పుడు మనం మెట్లకెంచి పోదాం, అటుకెంచి పోదామా?
ఎట్లా వచ్చినాం అట్లా పోవాలి మనం.
కానీ అవి ముళ్ళు గుచ్చుతున్నాయి అబ్బా.
సరే నేను ఎత్తుకోతా కానీ నువ్వు వెనక నడుచుకుంటారా సరేనా?
ఎత్తుకోపోతావా? ఇద్దరం పడదామని, ఇద్దరం పడితే మళ్ళీ ఇది ఉందిగా.
నడవడానికి రాదు జ్యోతి.
సరే పా ఎత్తుకో.
మీది తెచ్చినావు ఇవన్నీ?
తీసుకొచ్చిన. ఇగో నేను తెంపలేను, వాటికైనా వస్తుంటే అది దానికి తాకింది, కింద ఇరిగిపోయింది.
గదేం తెంపినావు మరి పువ్వు? అయ్యో ఇదేనా?
అదే ఇప్పుడే జస్ట్ ఈ కలర్ అయితే ఏమంటారు రోజ్ కలర్ అయితే తెచ్చినాము చెట్టు.
అయ్యో
ఇదొకటి అదొకటి ఇదొకటి, మూడేమో రోజ్ చెట్లు తెచ్చినాము. చామంతి ఏమో ఈ కలరు ఈ కలర్ చామంతి తీసుకొచ్చినాము. చామంతి ఎంత తెచ్చిన అంటే పూజ చేయడానికి మంచిగా వస్తాయి కదా ఫ్లవర్స్, అందుకని చెప్పేసి ఇవి రెండు తెచ్చిన.
అవును. ఆహా.
ఇదేమో తినే తమలపాకు అంట, ఇదేమో మనీ ప్లాంట్, అదేమో తులసి.
ఇది తమలపాకు తినేదా?
తినేది అది. అయితే ఇది ఉంది కదా మల్లె చెట్టు, ఇదేమో ఏమో అంటారు ఏడు తరాల, అంటే ఎప్పటికీ పూస్తూనే ఉంటుందట, అందుకని చెప్పేసి మల్లె పువ్వు తీసుకొచ్చిన.
ఏడుతారా మళ్ళీ పువ్వు.
ఇగో ముళ్ళులు గుచ్చుతున్నాయి, ఆడికి పోయినాం కదా ఇప్పటిదాకా.
అది తెచ్చిన షిపురుములు అది.
చీపురు ముళ్ళు. ఈ పువ్వు తర్వాత పెట్టుకుంటా సాయంత్రము. ఇప్పుడు ఒక్కొక్క తొట్టిలో ఒక్కొక్కటి పెట్టాలి ఇక. ఇవన్నీ అటు లైన్గా పెట్టేద్దాం ఇక.
రెడ్గా ఉందా?
రెడీగానే ఉంది ఇక. ఇది ఇళ్ళనే ఉండాలా?
పక్కన పెట్టేసాయి.
ఇది చిన్న తొట్టిలోనే పెట్టేద్దామా? ఇట్లా ఇంట్లోనే పెడదాం.
అది వీటికి చిన్న వీటికి మళ్ళీ తెద్దాం జ్యోతి.
మళ్ళీ ఏమి తెస్తావు?
ఇప్పుడు పెద్ద పెద్ద ఏమో పెద్ద ఉన్నాయి కదా రోజ్.
పెద్ద ఎన్ని ఉన్నాయి చెప్పాలా? ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి, ఐదు నాలుగే ఉన్నాయి.
నాలుగు పెద్ద నాలుగు చిన్నవి ఉంటాయి జ్యోతి.
అయితే ఆ నాలుగిట్లల్లా ఇగో ఇది ఒక్కటి, మూడు రోజు ఒక మల్లె చెట్టు పెడతా.
మూడు రోజ్ పెట్టు, అదొకటి పెట్టు, పెట్టేసి ఫస్ట్ అవి పెట్టు, పెద్ద అయితే పెట్టు, తర్వాత నేను చిన్న చెప్తా. అయిపోయిందా?
అయిపోయింది. ఇగో మట్టి పోయంగానే కిందికి పోతుంది.
అలా మట్టేస్తున్నావు ఫస్ట్. ఫస్ట్ ఫస్ట్ ఇది పెట్టు జ్యోతి.
అదే పెడతా కానీ కొంచెం వేసి తీద్దాం అనుకున్నా, కానీ వస్తలేదు.
ఆహా
అది
పెద్దగా ఉన్నాయా హోల్స్, చిన్నగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
చిన్నగా ఉన్నాయి ఇక. అంటే వాటర్ పోనీకి ఎక్కువ అయితే వాటర్ అలా పోనీకి.
కానీ ఎప్పటి నుంచో అనుకున్నా తెలుసా నేను.
ఈరోజు వేరుతుందా నెల? అది కళ కళ నెల నెరవేరుతుంది కదా.
కళ. ఓకేనా?
ఉమ్. ఓకే. ఉమ్.
స్ట్రైట్గా రాలేదే.
ఏం కాదు. అది పెడలు పెడలు లేచి జ్యోతి, ఆ లేచి వాటర్ పోయి.
వాటర్ ఇప్పుడే పోయొద్దు,
ఆ, మరి
వాటర్ పోస్తే పిచ్చుకపోతుంది మొత్తం. అట్టే పోసేస్తా, ఇది వేసేస్తా. కానీ ఇది స్ట్రైట్గా రావాలబ్బా చెట్టు మధ్యలో రావాలి,
ఏది కరెక్ట్ వచ్చింది, స్ట్రైట్ ఉంది. ఆ, అట్లా మధ్యలో రావాలంటే కష్టం కానీ.
వస్తే కానీ ఇక కొంచెం కదా
ఉమ్.
మట్టి సరిపోతుంది. నేను సరిపోదు అనుకున్నా,
మస్తు అవుతుంది అన్నమాట. ఎందుకంటే కడ చెట్టు ఎమ్మడి వచ్చిన మట్టే వస్తుంది కదా.
చూసుకోలే నేను చెట్టు. ఇది కిందనైనా పెట్టలేవు మట్టిది.
ఏది It's right side పెట్టాలి కదా.
గిడ పెడితే రేపు పెడదామా?
ఆ, పెడతా.
కొంచెం అయిపోయినాక పెట్టు, ఎందుకంటే బరువు ఉంది కదా ఇక మళ్ళీ. ఇది మధ్యలోకి వస్తే బాగుంటుంది.
ఏం కాదు జ్యోతి, అట్లా వచ్చినా అని.
అంటే వెడల్పు సరిపోలేదు కదా.
ఉమ్. అయిపోయిందా?
చాలు,
పక్కన పెట్టేసి అది.
ఇప్పుడే పోయొద్దు వాటరు, సాయంత్రం అట్లా పోద్దాం.
ఉమ్. అంటే ఇప్పుడు సాయంత్రం కాదేమో.
అంటే ఇంకో కొంచెం సాయంత్రం అవుతుంది చూడు, అప్పుడు పోద్దాం.
ఉహు.
అప్పుడు పోసి ఒక వారం తర్వాత మందులు మందులు ఇద్దాం.
మళ్ళీ వాటర్ పోసావా? వెయిట్ చాలా అయిపోయిందా?
మంచిగా ఉంది పెట్టు.
ఉమ్.
ఇంకోటి ఏం పెట్టాలి?
పడుకున్న జ్యోతి అయిపోయిందా?
అయిపోయింది, అన్నీ పెట్టేసినట్టే.
అన్నీ పెట్టేసినట్టేనా?
మనము ఎనిమిది తొట్టిలు తెచ్చినాము, ఎనిమిది తొట్టిలల్లో ఎనిమిది చెట్లు పెట్టినాము.
ఆ.
ఇంకా రెండు మిగిలిపోయినాయి, ఒకటి దవనం, ఒకటి పది చెట్లు.
అంటే మొత్తం పది చెట్లు కదా తెచ్చింది?
కాకపోతే ఇప్పుడు తులసి ఉంది కదా, తులసికి కొంచెం ఇట్లా తులసి ఏమంటారు కుండి ఉంటుంది కదా, ఆ కుండి తెద్దామని చూసినాం.
అవును.
కానీ పెద్ద కుండి ఏమో ఫోర్ ఫిఫ్టీ అన్నాడు, అది పెద్దగా అయిపోతుందని తీసుకురాలేదు.
ఉమ్.
రేపు మళ్ళీ నాటే పోయేది ఉంది అందుకని చెప్పి అదైతే పక్కకు పెట్టేసిన. దవనం పెడదామన్నా కానీ కుండి లేదు. అవి రెండింటికి తీసుకొచ్చినాక అవి రెండు పెట్టేసేయాలి.
ఉమ్.
ఇవి తీసి అటు సైడ్ పెట్టి,
నీళ్ళు చల్లుతున్నావు ఇప్పుడు వాటికి?
అటు పెట్టు ఒక్కొక్కటి
సరే పెట్టావా నువ్వు?
పెట్టేసేయి. ఇక నేను ఆ సందులోకి వేరే పోవాలి మళ్ళీ.
సరే అయితే.
అయిపోయిందా?
పెట్టేసినావా?
పెట్టేసిన. అగో అవును, మంచిగా అనిపిస్తుంది కదా.
ఎంత నీట్గా కనిపిస్తుంది పెట్టినాక. అందుకే చెప్తా అప్పటి నుంచి తీసుకొద్దాం తీసుకొద్దాం అని అంటే నువ్వు వినలేదు. ఇనక ఇనక ఇన్ని రోజులకి తీసుకొస్తే అట్లా మంచి నీట్గా ఉంది, నాకు ఇష్టం అట్లా.
ఉమ్.
సో ఫైనల్గా అయితే ఇది కింద పెడదాం.
ఇది ఇప్పుడు ఎడ పెడతావు? ఇది కింద పెడతా.
ఫైనల్గా నేను అనుకున్నది అయితే ఫిక్స్ అయిపోయింది. మంచిగా తొట్టీలు, మట్టి, చెట్లు చాలు.
వీటికి మందేయాలి.
మందు ఒక వన్ వీక్ తర్వాత వేద్దాం, ఎట్లయినా బయట పోతాం కదా, అడుగు పోయినప్పుడు ఆనంద తీసుకొద్దాం, లేకుంటే బయట షాప్లోనన్నా తీసుకొచ్చి పెట్టేద్దాము.
అవును.
ఫైనల్గా అయితే ఇక చెట్లు అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇది అయితే కింద తీసుకొని పోవాలి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.